ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన వీడియోలో Bhishma ప్రతిజ్ఞ అని ఎందుకంటారో మన ఈ వీడియోలో తెలుసుకుందాం. అనంతరం శంతనుడు యమునా నది ఒడ్డున ఓ యువతిని చూసి ప్రేమలో పడతాడు. ఆమె దశరాజు కుమార్తె సత్యవతి అని తెలుసుకొని ఆయన వద్దకు వెళ్తాడు. సత్యవతిని తనకిచ్చిన వివాహం చేయమని కోరాడు. దీంతో దశరాజు శంతనుని కుమారుడు దేవవ్రతుడు రాజ్యం పరిపాలించరాదని, భవిష్యత్తులో సత్యవతికి పుట్టిన కుమారులే ఆ బాధ్యతలు చేపట్టాలని షరతు విధిస్తాడు. షరతులకు నిరాకరించిన శంతనుడు నిరాశగా వెనుదిరిగాడు. దేవవ్రతుడు అంటే Bhishma విషయం తెలుసుకొని స్వయంగా దశరాజు వద్దకు వెళ్ళి తాను రాజ్యం పాలించనని మాట ఇచ్చి భవిష్యత్తులో వివాహమైన తర్వాత పరిస్థితులు మారుతాయేమో అని, నీ వారసులు రాజకక్ష రావచ్చేమో అని దశరాజు అనుమానం వ్యక్తం చేశాడు. ఇక దేవవ్రతుడు తాను ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేసుకోనని, రాజ్యాన్ని పరిపాలించనని ప్రతిజ్ఞ చేశాడు. దీంతో ఆయన పేరు Bhishma గా, ఆయన చేసిన ప్రతిజ్ఞ Bhishma ప్రతిజ్ఞగా నిలిచిపోయింది. కాశీరాజు కుమార్తె వివాహం చేసుకున్న Bhishma గొప్ప త్యాగం కారణంగా సత్యవతికి శంతనుడితో వివాహమైంది. కాలానుగుణంలో ఆమెకి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే కుమారులు జన్మించారు. చిత్రాంగదుడు ఓ ద్వంద్వ యుద్ధంలో మృతి చెందాడు. తన సోదరుడు విచిత్రవీర్యుడు వివాహం కోసం Bhishma స్వయంవరంలో కాశీ మహారాజు కుమార్తెల అంబ, అంబాలిక, అంబిలికను ఎత్తుకొచ్చాడు. దారి మధ్యలో అంబ తను సాల్వ రాజులను ప్రేమించానని చెప్పింది. దీంతో ఆమెను క్షమించమని వదిలేసి మిగతా ఇద్దరికి విచిత్రవీర్యుడు వివాహం చేయిస్తాడు. అయితే మరోవైపు స్వయంవరంలో అపహరణకు గురైన యువతి తనకు వద్దని సాల్వరాజు అంబను తిరస్కరించాడు. దీంతో ఆమె తన ఈ పరిస్థితి కారణమైన Bhishma పెళ్లి చేసుకోమని కోరుతుంది. తాను గతంలో చేసిన ప్రమాణం కారణంగా వివాహం చేసుకోనని Bhishma బందులిస్తాడు. ఎంత బతిమాలినా వినకపోవడంతో ఆమె తపస్సు చేసి శివుడి వద్ద Bhishma ని చంపే వరం పొందింది. ఆత్మార్పణ చేసుకుంటుంది. మరో జన్మలో శిఖండిగా జన్మిస్తుంది. తండ్రి లేకపోయినా ప్రమాణం నిలిచిపోయి ఉంటుంది. అనారోగ్య కారణాలతో కొంతకాలానికి సత్యవతి కుమారుడు విచిత్రవీర్యుడు మృతి చెందాడు. అప్పటికి శంతనుడు మృతి చెందాడు. దీంతో సత్యవతి వంశం వృద్ధి చెందడానికి తన కోడళ్లకు గర్భధారణ చేయాలని, రాజుగా పట్టాభిషేకం చేసుకోవాలని Bhishma కోరింది. తండ్రికి ఇచ్చిన మాట కోసం తాను ఈ పనిని చేయలేనని Bhishma బదులిచ్చాడు. తండ్రి పోయాక మాట మేముందని సత్యవతి సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. తండ్రి ఉన్నా లేకపోయినా ఆయనకిచ్చిన మాట శాశ్వతంగా నిలిచి ఉంటుందని Bhishma ప్రతిజ్ఞను చాటి చెప్పాడు. ఈ పరిస్థితుల్లో వ్యాసుడు గర్భధారణ చేయగా అంబిక, అంబాలికను ధృతరాష్ట్రుడు, పాండురాజు దాసికి విదురుడు జన్మించాడు. శిఖండి కారణంగా Bhishma మృతి. చివరికి కురుక్షేత్ర యుద్ధంలోనూ Bhishma ధర్మం వైపు నిలిచాడు. కౌరవుల వైపు పోరాడుతున్నప్పటికీ తాను ఆయుధం చేపట్టనని, వారితో ఆడవారితో యుద్ధం చేయనని రహస్యాన్ని పాండవులకు చెప్పాడు. దీంతో పాండవులు శిఖండిని యుద్ధంలో Bhishma ఎదురుగా ఉంచే ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో Bhishma ఆయుధాన్ని వదిలేయడంతో అదే అదునుగా అర్జునుడు శిఖండి Bhishma శరీర బాణాలను దింపుతూ ఒక కురు పితామహుడు గాంగేయుడు ఇలా నేరగొరిగాడు నిలువెల్లు బాణాలతో ఆయన అపశమై చివరి రోజుల వరకు గడిపారు. మరోవైపు అప్పుడు దక్షిణాయనం కావడంతో Bhishma మృతి చెందితే స్వర్గప్రాప్తి ఉండదని అక్కడున్న వారందరూ కలవరపడ్డారు. కానీ గాంగేయుడికి ఇచ్చిన మరణం కోరుకునేప్పుడు వరం ఉంటుంది, అంటే స్వతంత్రంగా చనిపోయే వరం ఉంటుంది. దీంతో ఆయన ఉత్తరాయణ వరకు అపశయంపైనే ఉండి ఆ తర్వాత స్వచ్ఛంద మరణం పొందుతారు. అపంశయమైన ఉన్న సమయంలో ఆయన విష్ణు సహస్రనామాలు రచించి ఆ పరధామాన్ని అనుగ్రహాన్ని భావితరాలకు అందించాడు. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.